TV9 Rajinikanth young మనం చూసాము. TV9 లో సీఈఓగా పనిచేసిన జర్నలిస్ట్ రజనీకాంత్ పైన రజనీకాంత్ని తీసేశారు, TV9 నుంచి తప్పించారు అని మా కూటమి వాళ్ళు బెదిరించడం వల్ల యజమాన్యం తప్పించారు అని మనకి ఆ విషయము కూడా కూస్తుంది. అది మన పచ్చ మీడియానే ట్రోల్ పచ్చ మీడియా వాళ్ళే టీడీపీ సోషల్ మీడియానే వేశారు. చాలామంది టీడీపీ TV9 యజమాన్యానికి ఫోన్ చేసి రజనీకాంత్ని పక్కన పెట్టమన్నారని. కానీ ఇదే ఇప్పుడు రజనీకాంత్ దాని మీద ఆయనకి IT నోటీసులు కూడా ఇచ్చారు. ఆయన ఏదో ఢిల్లీలో తన కూతురు ఉంటే అక్కడికి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళారు. ఆ స్పెషల్ ఫ్లైట్కి ఎవరు వైసీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, దానిపైన IT ఏంటి దానిపైన ఎంక్వైరీ జరగాలని ఏదేదో ఆయన పైన చాలా IT raids అంట ఏవేవో అంతా చెప్పారన్నమాట. పచ్చ మీడియా ట్రోల్ టీడీపీ అదంతా చేస్తూనే ఉంది. రజనీకాంత్ అసలు ఒక జర్నలిస్ట్ రజనీకాంత్కి భయపడుతున్నారంటేనే మనం అర్థం చేసుకోవాలి ఎంత పవర్ఫుల్ రజనీకాంత్, ఎంత పవర్ఫుల్ జర్నలిస్ట్ అనేది. ఇప్పుడు ఈయన ఒక ట్వీట్ పెట్టాడు, ఈయన శిఖరం వణికిపోదు, రజనీ వెనక్కి తగ్గడు అంటూ కూడా, తగ్గేదే లేదంటూ కూడా స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తున్నారు వాళ్ళకి. ఎన్నికలు అయిపోయిన తర్వాత సోషల్ మీడియా విపరీతంగా జర్నలిస్టులపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. తాజాగా TV9 ఛానల్కి చెందిన ఎడిటర్ రజనీకాంత్పై సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తులు అదే పనిగా ప్రచారం చేస్తున్నారు. అసలు ఇంతకీ అది నిజమేనా? ఆయనపై వస్తున్న ఆరోపణలు వాస్తవం ఎంత ఉందంటే, ఎన్నికల ఫలితాల తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఒక వ్యక్తి కొంతమందికి టార్గెట్ అయ్యారు. అతనే పొలిటీషియన్ అయితే అది మ్యాటరే కాదు, ఆశ్చర్యంగా జర్నలిస్ట్ అయ్యారు. ఇవాళ దేశంలో టాప్ జర్నలిస్టుల జాబితాలో మొదటి వరుసలో నిలిచే వ్యక్తి రజనీకాంత్, TV9 editor Rajinikanth అనమాట. TV9 అతని ఇంటి పేరనే చెప్పుకోవాలి రజనీకాంత్కి. అంత అప్పటి నుంచి అలాగే TV9లోనే ఉన్నాడు అనమాట. రజనీకాంత్ అంటే సూపర్ స్టార్ గుర్తుకొస్తారు. ఎస్, ఇక్కడ రజనీకాంత్ అంటే సూపర్ స్టార్, కానీ తాను ఎంతగా ఇష్టపడే ప్రాణం పెట్టి పనిచేసే మీడియాలో సూపర్ స్టారే ఈ TV9. సినిమాలో రజనీకాంత్ సూపర్ స్టార్ అయితే ఈ TV9లో జర్నలిస్ట్ రజనీకాంత్ సూపర్ స్టార్ అనమాట. ఇంతకీ ఆ కొంతమందికి టార్గెట్ అయ్యేలా రజనీకాంత్ ఏం చేశారంటే, పుట్టిన తెలుగు నేల నుంచి ఎదిగిన దేశాన్ని ఏలుతున్న TV9 నెట్వర్క్లలో కీలక భూమి తీసుకొని అత్యంత బాధ్యతాయుతమైన తన పని తను నిశ్శబ్దంగా చేసుకుంటూ పోతున్నాడు. తన పనేంటో తను స్పష్టంగా తెలుసు, తన పనేంటో తనకి. కనుకనే చీకటి చాటు నుంచి బలమైన ప్రత్యక్షులు తన మీద విసురుతున్న రాళ్లకు తెర వెనుక ఆ రాళ్లకు దెబ్బతిన్నాడు. ఆ రాళ్లతోనే ఒక మహా మహాదుర్గాన్ని కూడా నిర్మించాడు. కొత్త యజమానం తనకు అప్పగించిన పని అంటే ఇంతకుముందు రవి ప్రకాష్ వెళ్ళిపోయిన తర్వాత బాధ్యతలన్నీ రజనీకాంత్కి అప్పచెప్పారనమాట. వీళ్ళు కొత్త యజమాన్యము, కొత్త ఆయన రవి ప్రకాష్ వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు మెగా వాళ్ళు ఎవరో కొన్నారనుకుంటా, మెగా వాళ్ళు కొన్నట్టున్నారు ఈ TV9ని. ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత రవి ప్రకాష్ వెళ్ళిపోయిన తర్వాత మొత్తం అంతా ఛానళ్ళు మొత్తం చూసుకోవడానికి రజనీకాంత్కే అప్పచెప్పారనేది మనందరికీ తెలుసు. ఇప్పుడు ఆయన కొత్త యజమాన్యం తనకు అప్పగించిన పని అంత సులువైంది కాదని తొలినాళ్ళలోనే అతనికి చాలా స్పష్టంగా తెలుసు. అందుకే ఎంచుకున్న లక్ష్యాన్ని చకచకా చేరడం కోసం మెరుపు వేగంతో కదిలాడు. మెదడుకు పదును పెట్టాడు. కొత్త వ్యూహాలతో సరికొత్త వార్త ప్రపంచాన్ని సత్కరించుకున్నాడు. దానికోసం రాత్రింబవళ్ళు శ్రమించాడు. 20 ఏళ్లుగా తెలుగు మీడియాని ఏలుతూ మార్కెట్ లీడర్గా ఉన్న ఛానల్ను అలాగే కలకాలం నింపడానికి నిరంతరం కఠోర సాధన తప్పదని తెలుసు. అందుకే నిర్దేశించుకున్న తన గమ్యాన్ని చేరుకోవడం కోసం తాను పరిగెత్తాడు. మెలికలాంటి తన బృందాన్ని పరిగెత్తించాడు. పనిచేసే వాళ్ళని ప్రోత్సహించేవాడు, పని చేయని వారిని పక్కన పెట్టేశాడు. ఈ క్రమంలోనే అతనికి కొత్త శత్రువులు తయారయ్యారు. బయటకెళ్ళి గుంపు కట్టి పదే పదే అదే పనిగా పిచ్చి రాతలు రాస్తూ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. ఈ 5 ఏళ్ళ రజనీకాంత్ హయాంలో TV9 Telugu ఒక విశ్వసనీయత వార్తా ఛానల్గా నిలిచింది. ప్రపంచంలోని తెలుగు వారిలో అత్యధిక నిత్యం చూసే తెలుగు ఛానళ్ళ కండరాలను ఖ్యాతిగాంచింది. అంతేకాదు ఫస్ట్ ఛానల్ ఫస్ట్ కూడా వచ్చింది. ఆల్ ఇండియాలో successful and reliable Telugu news ఛానల్గా అవతరించింది. పాలిటిక్స్లో తెలుగు ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే TV9 follow అవ్వాల్సిందే, ఫాలో అవ్వాల్సిందే అన్నట్టుగా పాపులర్ అయింది. ఒక్క మాటలో చెప్పాలంటే టోటల్ తెలుగు టెలివిజన్ న్యూస్ మీడియాలోనే TV9 తిరుగులేని స్థానానికి చేరుకుంది. ఈ 5 నెలల్లో ఈ ఛానల్లో వచ్చిన మార్పులు అందరూ గమనించే ఉంటారు. ఎక్కడ ఏ సందర్భంలోనూ గాలి వార్తలు కనిపించకుండా, గ్యాసిప్స్ కబుర్లు వినిపించకుండా నిర్దిష్టమైన ప్రమాణాన్ని నిర్దేశించుకున్న రజనీకాంత్ అప్పటి వరకు టెలివిజన్ స్కూల్ ఇండస్ట్రీలో ఒక సక్సెస్ ఫార్ములాగా నడిచిన 3C crime cinema celebrities మంత్రాన్ని వదిలిపెట్టి 2B factories public and పాలిటిక్స్ని ప్రవేశపెట్టాడు. తెలుగు రాష్ట్రాల్లో పాలిటిక్స్ మీద పబ్లిక్ అవేర్నెస్ పెంచే ఒక సీరియస్ పొలిటికల్ న్యూస్ ఛానల్గా TV9ని తీర్చిదిద్దాడు రజనీకాంత్. ఇదేమంత తేలిగ్గా జరిగింది కదా. సోషల్ మీడియా అవతరించి టెలివిజన్ న్యూస్ మీడియా ఉనికినే సవాల్ చేసే సమయంలో ఆ సంస్థ బాధ్యతలు తీసుకున్న రజనీకాంత్ సోషల్ మీడియా బలం పెరిగి తెలిసిన ఈ జనరేషన్ మీడియా వ్యక్తిగా తనను తాను తీర్చిదిద్దుకుంటూ తన రానున్న కాలం ఆలోచనలకు తగ్గట్టుగా ధీటుగా TV9 నిలిపేందుకు తగిన వ్యూహం సమకూర్చుకున్నాడు. మీడియా చరిత్రలో సాంప్రదాయేతర ప్రచార వ్యూహాల ద్వారా సరికొత్త పద్ధతులకు ఆద్యుడయ్యాడు. జనంలో ఆవేశాలు, ఉద్రేకాలను రెచ్చగొట్టే వార్తా ప్రసారాల కంటే వారిని ఆలోచన పరులుగా మార్చే వార్తలకు ప్రాధాన్యమిస్తూ ఆచరణాత్మకమైన అడుగులు వేశాడు.
ఇప్పుడు ఈయన్ని వాట్సాప్ గ్రూపుల్లో రజనీకాంత్ని తిట్టడము, శాపనార్థాలు పెట్టడం, వ్యక్తిత్వ హననాలు తట్టుకోలేక రజనీకాంత్ టీవీ నుంచి వైదొలిగాడని ప్రత్యక్షులు ఊహిస్తున్న తరుణంలో ఎక్కడా అతను తన పట్టుదల, మొండితనం, ధైర్యం వదులుకోలేదు. ఈ విషపు రాతల్ని తట్టుకొని ప్రత్యక్షుల నుంచి తప్పించుకునే వేగాన్ని ఒడిసిపట్టాడు. నిండు కుండలా ఉండే మనిషి నిప్పులు కూడా కురిపించగలడని చాటడానికి సమాయత్తమవుతున్నాడు. ఆకాశానికి దట్టంగా పట్టిన మబ్బుల్ని వదిలించుకుంటూ తూర్పున సూర్యుడు ఉదయిస్తూనే ఉంటాడు, ఎక్కడ ఆగడు, అలసిపోడు అంటూ దీన్ని చాలామంది మిగతా జర్నలిస్టులు అతని గురించి చెప్తున్నారనమాట.